ఇంతకుముందు మనం ఎన్ని జన్మల నుండి కర్మ సంస్కారాలు తయారు చేసుకున్నామో, వాటిల్లోని ఏ కర్మ సంస్కారం ఇప్పుడు పండిందో, ఆ పండిన కర్మ సంస్కారం వల్ల అలాంటి పరమాణువులు తయారవుతున్నాయని తెలుస్తుంది. నేను ఇంతకుముందు ఎప్పుడో కోపం కలిగించుకున్నాను. ఈ జన్మలోనో లేక వంద జన్మలకు ముందో దాని విత్తనం అప్పటి నుండి పడుంది. ఫలాన్ని ఇప్పుడిస్తుంది. విత్తనం నాటినప్పుడు వేడిని పుట్టించాను కాబట్టి ఇప్పుడు ఫలితం కూడా వేడిగానే ఉంటుంది, వేడివేడిగా ఉంటుంది. బయటి వాతావరణంలోని వేడి కాదు. హిమాలయాల్లో చాలా చలిగా ఉండే దేశాల్లో కూడా శిబిరాలు జరుగుతాయి. అందరూ కంబళ్ళు కప్పుకొని కూర్చుంటారు. విపశ్యన మొదలైన ఒకటి రెండు రోజులకి వాటిని తీసి పాడేస్తారు. ఎంతో ఉడకపోత. ఏమైంది? ఇది బయటి వేడి కాదు. బయటేమీ వేడిగా లేదు, ఏ జ్వరమూ రాలేదు. ఇది లోపలున్న పాత సంస్కారాలు పండటం మూలంగా కలిగింది. అవి ఈ వేడి రూపంలో బయటికొస్తున్నాయి. మన పాత సంస్కారాలు ఎలాంటివో అవి పండినప్పుడు అలాంటి ఫలాలే మనకి దక్కేది. ఏ విత్తనం వేస్తామో దాని పండే వస్తుంది. అలాంటి పరమాణువులే తయారవుతాయి. ఇలా ఈ నాలుగు రకాలైన ఆహారాలు, రెండు భౌతికమైనవి, రెండు మానసికమైనవి. వీటి కారణంగానే పరమాణువులు పుడతాయి. పుట్టిన పరమాణువుల ప్రకారమే సంవేదనలు కలుగుతాయి. వీటిని మంచివనేమనుకుంటాం, చెడ్డవనేమనుకుంటాం. ఈ సమయంలో నాకు కలిగిన సంవేదన ఈరోజు నేను తిన్న భోజనం వల్లనైనా, ఋతువు వల్లనైనా, వాతావరణం వల్లనైనా, లేదా ఏదైనా పాత సంస్కారాల ఫలితమైనా, లేక ఇంకే కారణం వల్లనైనా కానీ నేను కొత్త సంస్కారాలు తయారు చేసుకోను. ఈ తెలివి మనకుండాలి. నేను కొత్త సంస్కారాలు అస్సలు తయారు చేసుకోను. ఇప్పుడిక కొత్త విత్తనాలు నాటను. స్పృహ వచ్చింది అంతే. ఇక ముక్తికి దారి దొరికినట్లే. ఎలాంటి సంవేదనలు కలిగినా, అరే పరమాణువులు వచ్చాయి, భోజనం వల్ల కావచ్చు, ఋతువు వల్ల కావచ్చు, లేదా పాత సంస్కారం వల్లనో కావచ్చు, నేను మాత్రం ప్రతిక్రియ చేయను. రాగపు విత్తనాలను నాటను, ద్వేషపు విత్తనాలను నాటను. సమతలోనే ఉంటాను. మనసును నిలకడగా ఉంచుకుంటాను. అలా చేస్తే ముక్తి మార్గంలో వెళ్తున్నట్లే. చేయాల్సిందంతా ఇంతే, చాలా చిన్న విషయం. కానీ మనిషి మర్చిపోతాడు, తిరిగి ఏదో చిక్కుల్లో పడతాడు.